హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది ఒక కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం 12 అవుతుంది. ఇందాకనే కోడి జుట్టు ఆకు పీక్కొని వచ్చిన, దీన్ని ఫ్రై చేద్దామని చేస్తానా. ఆకులు తింటే ఆరోగ్యానికి మంచిదే కానీ దాంతో చేసే పని కూడా చాలా ఉంటుంది. వాన పడింది కదా, చెంచలాకు, సిర్యాకు, కోడి జుట్టాకు బాగా వస్తాయి. కాకపోతే చేలంబడి ఏరకచ్చుకొని చేసుకోవాలి. ఇది ఒక పెద్ద టాస్క్ ఈ ఆకు ఒలుచుకోవడము. చాలా మంది ఫ్రై బాగా చేస్తారు. అంటే కారం పొడి వేయకుండా ఉత్త ఒట్టిమిరకాయ ఏం చేస్తారు కదా, అది తినడానికి బాగుంటుంది. కానీ అన్నంలో కలుపుకొని తినాలి అంటే శనగింజల పొడి వేసుకుంటేనే చాలా బాగుంటుంది, తినచ్చు కూడా. చాలా రోజులే కదా వీడియోస్ తీసి, ఈ పనులతోనే సరిపోతుంది. పిల్లలకు స్కూల్ జాయిన్ చేసినాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటా, వీడియోస్ తీస్తానులే. రాంగ రాంగ వీడియోస్ తీసే టైం కూడా ఉండదేమో అనిపిస్తుంది. ఈ మధ్య స్టిచ్చింగ్ మీద మంచి బాగా అనుభవం చేసి ఈ మధ్య బాగానే కుడతాను బ్లౌజులు. ఇంకా విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఇలా చెప్తున్నానని అనుకోవద్దండి, వాళ్ళ విషయం అని కాదులే, ఎవరైనా సరే దయచేసి చెప్తున్నాను, మీరు పెళ్ళి చేసుకోవాలనుకుంటే తొందరగా చేసుకోండి పెళ్ళిళ్ళు. నాకు ఈ సంబంధం కావాలి, ఆ సంబంధం కావాలి, కొండ మీద కోతి రావాలి, హీరో రావాలి, నాకు మంచి విలన్ రావాలి అని మాత్రం కోరుకోవాకండి. మీ పెళ్ళి ఎఫెక్ట్ అనేది వాళ్ళు వ్యసనం పడి పేరెంట్స్ మీద ఆ ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. నేను చాలా మందిని చూసినాను, చూస్తున్నాను కూడా. గంతకు తగిన బొంతను ఎతుక్కోవాలి అంటారు కదా, మీకు తగిన సంబంధం ఏడొక చోట ఉంటుంది, మనం చూసి చేసుకోవడమే. మంచి సంబంధం, మంచి సంబంధం అంటే సంబంధాలు అంటే మంచిగా ఉండవు. చూసిన వాళ్ళలోనే బెస్ట్ అనుకొని చేసుకోండి. పాపం మన వల్ల మన పేరెంట్స్ ఎప్పుడు బాధపడకూడదు. చాలా మంది ఇన్స్పైర్ అయ్యి హీరోగా అలా కావాలి అని అనుకుంటారు. వాళ్ళు కూడా మేకప్ వేసుకొని షూటింగ్ చేసే అంతవరకే హీరోలాగా ఉంటారు, తర్వాత విలన్ లాగా ఉంటారు. అదొక్కటి గుర్తుంచుకోండి. ఒక్కరిని అంటున్నానని కాదు, ప్రతి జీవితంలో కూడా అంతే ఉంటుంది. మేబీ నా విషయంలో కూడా అంతే. ఏదైనా వీడియోస్ తీద్దామంటే ఇదొక గోల. మా పిల్లలు ఇంటికాడే ఉంటారు కాబట్టి వీడియోలు తీయడానికి అసలు అవ్వట్లేదు. ఏందని చెప్దాం అనుకుంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. పాపం మా ఆయన పెళ్లి విషయంలో కూడా మా అత్త చాలా బాధపడేదంట. అరే ఇంకా పెళ్లి చేసుకోలే, కొందరు ఉంటారు కదా అలాంటి వాళ్ళు. వాళ్ళని మీరు దయచేసి ఎవ్వరు బాధ పెట్టకండి. ఈ సంబంధం కావాలా, ఆ సంబంధం కావాలా, నాకు ఎస్ఐనే కావాలా, నాకు పోలీసే కావాలా, నాకు టీచరే కావాలా అని మొండిపట్లు బట్టి కూర్చోవాకండి.
మనకు అడ్జస్ట్ అయ్యి చేసుకోండి. చేసుకునే వాళ్ళు కుటుంబం బాగుండి, వాళ్ళ అమ్మా నాన్న బాగుండి, ఫస్ట్ కుటుంబం బాగుంటే చాలు. ఒకవేళ మంచి సంబంధం చేసుకున్న తర్వాత వాడు తాగుడుబోతాయి ఇంకోటి చేస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడైతే మంచి వాళ్ళని కావాలా, ఉద్యోగం కావాలి, డబ్బులు సంపాదించే వాళ్ళని అని ఆలోచిస్తారు. పెళ్ళి అయిన తర్వాత వాడు తాగి ఆడితే అప్పుడు పరిస్థితి ఏంటి? అన్నింటికి అడ్జస్ట్ అయ్యి పెళ్లి చేసుకోవాలా. ఏం జరిగినా ఫస్ట్ ధైర్యంగా పెళ్లి చేసుకోవాలా. దయచేసి పెళ్లి దగ్గర చాలా కాంప్రమైజ్ అయ్యి చేసుకోండి ఎవరినైనా సరే. మరీ అంత పనికిమాలినోళ్ళు ఏమి ఉండరులే, కానీ కొందరి రాత అట్లా ఉంటుంది, ఏం చేద్దాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా చెప్పాలనిపిస్తుంది కానీ ఒకరి గురించి ఎందుకులే అని అనిపిస్తుంది. ఎందుకో విపరీతమైన ఒకవైపు బాధ అనిపిస్తుంది. వారిని దేవుడ, పెళ్ళిళ్ళు కొందరికి ఈజీగా అయితే కానీ కొందరి జీవితాల్లో పెళ్ళి అనేది చాలా కష్టంగా తయారవుతుంది. అది కూడా మన బిహేవియర్ బట్టే ఉంటుందిలే. కొందరు మంచిగా ఉన్న అంత తొందరగా ఎదుటి వాళ్ళని ఒప్పుకోసావరు కొందరు. అదే వచ్చింది అది మెయిన్ ప్రాబ్లము. అమ్మయ్య, ఈ ఆకు పీకరా పోయినా ఒళ్ళంతా సగం చెమటలు పట్టినాయి. నేనైతే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ వీడియోస్ రూపంలో అని కాదు కానీ నేను ఈడికొచ్చే చాలా ప్రశాంతంగా ఉన్న పల్లెకి వచ్చే ఏమి ఏమి అని అందరు క్వశ్చన్లు వేస్తున్నారు. కానీ మా హ్యాపీనెస్ మాది, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం, ఎవరు ఆడాలన్నది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఊరికే వదిలేయండి. ఎవరి బ్రతుకులు బాగానే బతుకుంటారు. వర్షం పడుతుంది కానీ ప్రభుత్వం ఏ హామీతో ఏ అడుగుతో ముందడుగేయాలని నాకు తెలియదు. కానీ ఏం ప్రభుత్వానికి ఏం వ్యతిరేకం కాదు. కానీ మాకైతే చుక్క నీళ్ళు లేవు. రోజు ఈ వీడియోలు తీయకపోవడానికి అస్సలు కారణం ఏం చెప్పనా, రోజు బోర్కాడివి నీళ్ళు 10 బిందెలు 15 బిందెలు మోసుకొచ్చుకుంటానా, తప్పట్లేదు, ఏం చేయాలా. అప్పుడేమో నీళ్ళు తోలుతా ఉన్నారు వాళ్ళు, ఈ పార్టీ ఆ పార్టీ అని గొడవలు పడ్డారు. అయినా పడ్డారు ఏ విషయంలో మనకు తెలియదు. కానీ మొత్తానికి నీళ్ళు అయితే ఆఫ్ చేసినారు. ఇంక ఏం చేసేది, మోసుకొచ్చుకుంటా, బట్టలు ఉతుక్కుంటా, పిల్లలు చూసుకుంటా, వండుకొని తింటా, పొద్దున్నే కరువు పనికి పోతా, ఇదే మా ప్రపంచము. ఇంక నెక్స్ట్ వీక్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు ఇద్దరు. ఒక పాపనైతే జాయిన్ చేసినా కానీ ఇంకో పాపను ఆలోచిస్తూ ఉండా. దగ్గరలో ఎక్కడైనా స్కూల్కి వేయడానికి మాకు ఇటు సైడ్ 2 కిలోమీటర్లు వెళ్ళాలా, ఇటు సైడ్ 2 కిలోమీటర్లు వెళ్ళాలా, అది వచ్చిన పెద్ద గొడవ. ఇంకా రీజన్ ఏంటంటే మా ఊర్లో చిన్నపిల్లలు ఎవరు లేరు, చదువుకున్న వాళ్ళు ఉన్న అందరు టౌన్కి పోయినారు, ఇక్కడ లేరు.
అయితే మా లిల్లీతో ఏం భయం లే, ఎక్కడ పోయినా తిరుక్కొని వస్తుంది. ముందు స్కూల్కి వెళ్ళి అలవాటు ఉంది కాబట్టి భయం లే. చిన్న పాపనే ఆలోచిస్తా ఉండా, ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా స్కూల్కి వేసేస్తాను. మన వీడియోస్ని చూసి లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది మేము మాది పల్లెటూరు కాదు అనుకుంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఇని సావడంలా. కొందరు కొందరు ఉంటారు అట్లాంటోళ్ళు. అట్లాంటోళ్ళు నేను మళ్ళీ ఏం చేయలేను. మాది పల్లెరా నాయనా అంటే కాదు కాదంటే ఇంకా సిటీనా? సిటీలో అయితే ఇలా ఉంటుందా? యాడైతే ఏముంది, యాడైనా బ్రతకగలిగేది బ్రతకే కదా, దానికి తేడా ఏముంటుంది? ఒకవైపు వీడియో తీయాలనే ఇంట్రెస్ట్, ఇంకొక వైపు తొందరగా ఆకొలిచి కూర చేసి అన్నం చేయాలా. పొద్దున ఏం జరిగిందంటే ఉప్మా చేసిపోయినా, మా పిల్లలు ఈ ఇల్లు ఆ ఇల్లు డోర్లు తీస్తారు. ఒకటి బట్టి నాలుగు కుక్కలు ఉన్నాయి కదా, ఉప్మా మట్టసానంగా తినేసినాయి. ఇంక ఏం చేసేది లేక కోపం వచ్చింది అనుకో, ఏం చేయాల, మళ్ళీ అన్నం వండుకొని తిన్నాము. అందుకే అన్నం తిన్నాము తొందరగా. ఈ ఫ్రై చేసుకొని తింటే కొంచెం కడుపు చల్లబడుతుంది. తర్వాత నీళ్ళు తెచ్చుకోవాలి. ఇంకా ఏంటి విశేషాలు? రోజు వీడియోస్ తీయాలనే ఉంటుంది నాకు. ఎవరో ఒకరు మాట్లాడడానికి వస్తారు సాయంత్రం అయితే, వాళ్ళ ముందర వీడియోలు తీస్తే ఏం బాగుంటుంది, చూడు ఈ పిల్ల ఏమో చేస్తుంది అనుకుంటారని ఇంకా వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటానా, వీడియోస్ని తగ్గించేసిన. ఇప్పుడు కూడా వీడియో ఆన్ చేసినా కానీ ఎవరో ఒకరు ఖచ్చితంగా వస్తారు మధ్యలో, మా పిల్లల్లో ఇంకొకరు ఇంకొకరు అమ్మా ఏం చేస్తున్నావు అని వాళ్ళతో పలకపోతే వీళ్ళు వీడియోలు తీసినారనుకో బాగుండదు కదా, అదే మెయిన్ రీజను. కనులారా కన్నా నీ కన్న ప్రేమనురా చెప్పడం అయిపోయినా. మామిడికాయలు అయితే మట్టసనంగా అయిపోయినాయిలే. ఇంకా సంవత్సరం వరకు వెయిట్ చేయాలి మామిడికాయలు తినాలంటే. నేను దేవుణ్ణి ఏం మొక్కుతానంటే, ముందుకన్నా బాగా మామిడికాయలు వెళ్ళ స్వామి, ఈసారి అంటే ఎట్టా ఫెయిల్ అయిపోయినాయి కాయలు అని అంటున్నాను. ఈ కాడ ఉడికే వరకు వేసుకోవచ్చు, గట్టిగా ఉంటే మాత్రం వేసుకోమాకండి. ఆకు బాగా మగ్గిపోతుంది, ఆ కాడలు అలానే ఉంటాయి, తినేటప్పుడు బాగుండవు. లేతగా ఉంటే వేసుకోవచ్చు, కానీ ఇంత ఇంత కాడలు అయితే అసలు పనికిరావు. పప్పుకైతే వేసుకోవచ్చు, ఉడుకుతుంది కదా పప్పు నీళ్ళు వేసి, దానికైతే కాడలు కూడా వేసుకోవచ్చు. కానీ ఫ్రైకి మాత్రం వేసుకునేకి అయ్యేది లేదు. వాన పడితే మాత్రం నేనున్నా అంటే ముందు వచ్చేది కోడి జుట్టాకే.
కొందరు ఉండ్లా ఏమనుకుంటు డిసైడ్ చేసినారంటే, కొందరు సమ్మర్ హాలిడేస్లో, <laughs> నాకు ఇప్పటికీ గుర్తొస్తుంది, సమ్మర్ హాలిడేస్లో ఇంటికాడ ఉండి ఉండి తర్వాత స్కూల్ పోతే పల్లెల్లో ఉంటాం కదా మేము, నల్లగా అయిపోయింటాము. స్కూల్కి పోతే అందరూ ఏంది మే ఇట్ట అయిపోయినారు బొగ్గుల్లాగా అనేది, ఎండకు తిరిగి వచ్చి ఎద్దల కాడివి ఈడివి ఆడివి అని. ఇప్పుడు కాలంలో పిల్లోళ్ళ అమ్మ నాయన ఎండకు పంపితే అప్పుడే నల్లగా కరిగిపోతారని పక్కకి పోరు. అందరు ప్రపంచం అంతా దేని మీద నడుస్తుందంటే ఎదురుగా కనిపించే మొహాలు మేకప్ మీద కనబడుతుంది ఇప్పుడు అందరికీ. ఏం చేద్దాం, జనాలు అటు తయారైపోయినారు. ఇదేందో ఎంత ఒలుస్తున్నా కూడా ఒలగట్లేదు. ఆకు ఒలిచి పెట్టుకుంటే తర్వాత అయినా మళ్ళీ మధ్య రోజైనా వాడ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆకు మొత్తం ఒలుస్తున్నాను. పెద్దోళ్ళు ఆకు ఒలచమంటే అప్పుడు పలికేదే లే, పరిగెత్తేది రోడ్ల మీద, మేము పని చేయము, చెనక్కాయలు ఒలచము, కూరగాయలు ఒలచమని. ఇప్పుడు మన సంసారం చేస్తా అంటే అనిపిస్తుంది, అబ్బా ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటారా దేవుడా అని. అట్టుంటుంది ఒక్కొక్కరితో పంచాయతీ. సరే మరి, ఆకు వాడ్చి తాలింపు చేయాలి కానీ ఉంటాను. బాయ్.